కూడి వచ్చిన సంఘానికి, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు తండ్రి కుమార పరిశుద్ధాత్మలో వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలాన మనం ధ్యానించబోయే అంశము దేవుని సన్నిధిని అనుభవించే వారికి లభించే 5 ధన్యతలు. ఎవరైతే దేవుని యొక్క సన్నిధిని కోరుతారో వారికి లభించే 5 ఆశీర్వాదాలు ఈ ఉదయాన్న మనము ధ్యానించుకోబోతున్నామండి. నిర్గమకాండంలో 33వ అధ్యాయంలో మోషే గారు ప్రార్థన చేస్తూ ఆయన దేవుని యొక్క సన్నిధిలో ఒక మాట విజ్ఞాపన చేస్తారండి. నీ సన్నిధి నాతో రాని యెడల నేను ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వేయను నాయన. ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, నీ సన్నిధి నాకు తోడుగా రానిమ్ము, నీ సన్నిధి నాకు తోడుగా రానిమ్ము. మోషే గారు ప్రార్థన చేస్తున్నారని దేవుని యొక్క సన్నిధిని మోషే గారు కోరుతున్నారు. ఎందుకు అంటే దేవుడు అప్పగించిన బాధ్యత, దేవుడు అప్పగించిన పనిని, దేవుడు అప్పగించిన జనాంగాన్ని క్షేమకరంగా నడిపించడానికి దేవుని యొక్క సన్నిధిని మోషే గారు కోరుతున్నారండి. ఈరోజు ఉదయకాలాన్ని దేవుని యొక్క సన్నిధిని మనం కూడా కోరడానికి ఆయన పరిశుద్ధ ఆలయానికి మనం వచ్చిన్నాం. దేవుని యొక్క సన్నిధి మనతో రావాలంటే పాపం నాకు కారణమైన వాటిని మనం విడిచిపెట్టాలండి. ఏదైతే మన జీవితంలో దేవునికి అయిష్టకరమైన ఉన్నాయో వాటిని విడిచిపెట్టాలి. వాటి యొక్క స్థలాన్ని కానీ దాని జోలికి కానీ వెళ్ళడానికి మనం ఇష్టపడకూడదు. దేవుని యొక్క సన్నిధి దొరికే స్థలాన్ని, ఆ ప్రాంతాన్ని, ఆ ప్రాంగణాన్ని మనం వెతుకుతూ రావాలండి. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబములకి, ప్రతి ఒక్క సంఘంలో ఉన్న వారికి కానీ, వ్యాపారంలో ఉన్నవారికి కానీ, రైతుపాటికి వెళ్ళేవారికి కానీ ప్రతిరోజు చేయవలసిన ప్రార్థన, నాయనా నీ సన్నిధి నాతో రానిమ్ము, నీ సన్నిధి నాతో రానిమ్మని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించొస్తున్నాం. దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధి మనతో వస్తే మనకు లభించే 5 ఆశీర్వాదాలు ఏమిటి? ఆ ఆశీర్వాదాలు మనం ఎలా పొందుకుంటాం అని అంటే, కీర్తనకారుడు రాస్తాడండి, 16 కీర్తనలు రాస్తాడు. 16 కీర్తనలో ఈ 5 ఆశీర్వాదాలు దేవుని యొక్క సన్నిధి అనుభవించే వారికి లభిస్తాయట. మొదటి ఆశీర్వాదం ఏంటంటే, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదు.
నా కుటుంబం క్షేమంగా ఉండాలన్నా, నేను క్షేమంగా ఉండాలన్నా, నా బిడ్డలు క్షేమంగా ఉండాలన్నా, నాకు కలిగిన సమస్తము క్షేమంగా ఉండాలన్నా అది ఆయన సన్నిధిలోనే దొరుకుతుందండి. అందుకే కీర్తన రాస్తాడు, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏది లేదు. క్షేమం కోసం మనము ఎక్కడెక్కడికో తప్పిస్తామండి. నేను క్షేమంగా ఉండాలి, నా కుటుంబం క్షేమంగా ఉండాలని ఆశపడతాం. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. ఆ క్షేమం దొరికేది ఎక్కడంటే ఆయన సన్నిధిలోనే. ఆయన పాదాలు పట్టుకున్నప్పుడే, ఆయన బతిమాలుకున్నప్పుడే, ఆయన సన్నిధిలో మన బిడ్డలను సమర్పించినప్పుడే, మన వ్యాపారాలు సమర్పించినప్పుడే, మన చేతి పనులు సమర్పించినప్పుడే ఆయన సన్నిధి మనం అనుభవించగలమండి. ఈరోజు మొదటి సత్యం మనం తెలుసుకోవాలి. క్షేమము లేని కుటుంబాల్లో ఆశీర్వాదాలు లేవని అర్థం. ప్రతి వారు కోరుకుంటాం, మేము బాగుండాలి, మేము బాగుండాలంటే మేము క్షేమంగా ఉండాలి. ఆ క్షేమం దొరికేది ఆయన సన్నిధిలో దొరుకుతుందండి. అందుకే ప్రభు పాదాలు విడిచిపెట్టకుండా ఆయన సన్నిధిలో మనం వేడుకునే బిడ్డలుగా ఉండాలి. ఎందుకు ఈ ఉదయకాలపు ప్రార్థన అంటే, మనము కనీసము ఒక మార్నింగ్ వాకింగ్ లాగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినట్టు ఉంటుంది ఒకటి. రెండోది, దేవుని యొక్క సన్నిధిలో మన అరగంట సేపు గడిపామన్న సంతృప్తి మనకు ఉంటుంది. ఈ దేవుని యొక్క సన్నిధిలో గడుపుల ద్వారా నా బిడ్డలకి, నా కుటుంబానికి ఆశీర్వాదం ఉంటుందన్న నమ్మికతో మనం వస్తున్నాం, వెళ్తున్నామండి. ఆ నమ్మిక ద్వారాగా మన జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకుంటున్నాం. మొదటి ఆశీర్వాదం మనం గమనించాలి. ఆయన సన్నిధి నాతో రానిమని మోషే గారు ప్రార్థించడానికి మొదటి కారణం ఏంటంటే, ఆయన సన్నిధిలో క్షేమం ఉన్నది. ఈరోజు మనము దేవుని యొక్క సన్నిధి మనతో రానిమని మనం కోరుకోవడానికి ఆయన సన్నిధిలో మనకు క్షేమం ఉంది. ఇది మొట్టమొదటి ఆశీర్వాదం అండి. రెండో ఆశీర్వాదము ఐదో వచనం రాస్తున్నాడు, అయ్యా నీ సన్నిధిలో యెహోవా నీవే నా స్వాస్థ్య భాగము, నీవే నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. కాపాడుచున్నావు అంటే దేవుని యొక్క సన్నిధిని ఏముంది అంటే కాపుదల ఉందండి. ఆయన కాపాడే దేవుడైనా, ఆయన కృప చూపే దేవుడైనా, ఆయన ఎల్లప్పుడూ కూడా మన పట్ల కార్యాలు చేసే దేవుడైనా. ఈరోజు కాపాడము అన్నది ఎంత ప్రాముఖ్యం అంటే, ఆ కాపాడడం కోసం మనము దేవుని యొక్క సన్నిధిలో ప్రాకులాడుతున్నామండి. ఈరోజు మనము కాపాడబడాలంటే, కాపుదల మనకు రావాలంటే ఆయన సన్నిధిలో ఉంది. అందుకే మోషే అన్నాడు, ప్రజలు ఇంతమంది ప్రజలు, ఇన్ని లక్షల మందిని ప్రజల్ని నేను ఎలా కాపాడగలను ఆయన?
ఇంత లక్షల మంది ప్రజల యొక్క భారాన్ని నా మీద మోపుతున్నావు, బాధ్యత నా మీద మోపుతున్నావు, వారిని పోషించమంటున్నావు, వారిని నడిపించమంటున్నావు. ఇది ఎలానైనా ఎలా సాధ్యమవుతుంది? నాకు వీరు నా గర్భాన్ని పుట్టిన బిడ్డలా, వీరు నా తల్లికి పుట్టిన బిడ్డలా, వీరందరి యొక్క బాధ్యత నా నెత్తి మీద పెడుతున్నావు అని అంటూ ఆయన అంటున్నాడు, ప్రభువా నీ సన్నిధి నాతో రాకపోతే మాత్రం నేను ఒక్క అడుగుడు వేయనైనా. ఎంత భారం మోపుతున్నా కాబట్టి ఈ భారం అంతా నేను నిన్ను కోరుతున్నానయ్యా, నువ్వు నాతో వస్తేనే నేను వెళ్తాను. అంటే దేవుని యొక్క సన్నిధి రావడం ద్వారా మోషే గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధి వస్తే ఈ బరువు, ఈ బాధ్యత, మీ కాపాడబడ్డము అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు, నాకు సంబంధం లేదు, నేను మోయవలసిన అవసరం లేదు. ఈరోజు మనం దేవుని యొక్క సన్నిధి కోరడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మన బిడ్డలు కానీ, మన కుటుంబం కానీ, మన కలిగింది కానీ క్షేమంగా ఉండాలి. మొట్టమొదటి క్షేమాన్ని ఇస్తాడు. రెండోది ఏంటంటే ఆయన కాపాడే దేవుడు అండి, ఆయన నిన్ను కాపాడే దేవుడు. కనుక ప్రతి ఉదయకాలాన్ని మన దేవుని సన్నిధి కోరాలి, ప్రభువా నా కుటుంబాన్ని కాపాడయ్యా, నా బిడ్డలను కాపాడయ్యా, వారు కాపాడబడ్డానికి నీ సన్నిధిని కోరుతున్నాను, నీ సన్నిధి నాతో రానిమ్ము. ఈ ప్రార్థన శ్రేయస్కరమైనది, ఈ ప్రార్థన ఆశీర్వాదకరమైనది. మూడు, దేవుని యొక్క సన్నిధి మనతో రావడం ద్వారా మనకు లభించే మూడు ఆశీర్వాదం ఏంటంటే, ఆయన అంటాడు, సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను కదల్చబడను. కదల్చబడను అంటే స్టెబిలిటీ, స్టెబిలిటీ. నేను కదలనే కదలను. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను అలాగే ఉంటాను. తొట్టిల్లను, పడిపోను, కూలిపోను, నేను ఎప్పుడు కూడా ఒకే రీతిగా ఉంటాను అని దేవుని యొక్క సన్నిధిలో దావీదు ప్రార్థన చేస్తున్నాడని. 125వ కీర్తన అంటాడు, యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యం నిలుచు సీయోను కొండవడు అంటాడు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, దేవుని యొక్క సన్నిధిని కోరుతారో వారు కదలరటండి. కదలరని చెప్తూ దావీదు ఏమన్నాడంటే సీయోను కొండతో పోలుస్తున్నాడు. మీరు వైజాగ్ ప్రాంతాన్ని వెళ్తే సముద్రంలో కొండలు ఉంటాయండి. సముద్రంలో ఆ కొండ మీద రాళ్ళు ఉంటాయి. ఈ సముద్రం వచ్చి దాని కొండ, కైలాసగిరి కొండ కొడుతూనే ఉంటుంది. కానీ అది కొడుతుంటుంది, కానీ అది కొండ కొండలాగే ఉంటుంది, దానికి ఏమవుదండి. ఆ తిరిగే సముద్రం మళ్ళీ బ్యాక్ వెళ్తుంది. కొండ ఎప్పుడు స్థిరంగా ఉంటుందండి. కొండ ఎప్పుడు కూడా కదలనే కదలదు. అంటే మనము దేవుడు ఒక కొండ మాదిరిగా నిన్ను ఉంచుతాడు. గాలులు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, అలజడులు వస్తాయి, కెరటాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, రోగాలు వస్తాయి. ఏమొచ్చినా సరే నువ్వు ఒక్క రీతిగా ఉంటావు, ఒక్క రీతిగా ఉంటావు. నా దేవుడు తప్ప నేను ఎవరిని కూడా విడువను, నా దేవుడు వెంబడించను, నా దేవుని వెంబడిస్తాను. ఇది స్థిరమే, స్థిరత్వాన్ని, ఇది కదల్చబడను. అందుకే దావీదు అంటున్నాడు, ప్రభువా నీ సన్నిధి నాతో వస్తే నేను కదల్చబడను. మోషే గారు దేవుని యొక్క సన్నిధి కోరడానికి ఏంటంటే, ఈ ప్రజలందరూ కూడా సరైన ప్రజలు కాదయ్యా, వీరు అటు ఇటు తొలగిపోయే ప్రజలు, వీరిని చూసి నేను కూడా తొలగిపోకుండా నేను స్థిరంగా ఉండడానికి నీ సన్నిధి నాతో రానివ్వు, నీ సన్నిధి నాతో రానివ్వు. ఒకటి క్షేమాధారము, రెండు ఆయన కాపాడే దేవుడు, మూడు మనం కదల్చబడమండి. నాలుగోది ఏంటంటే ఆయన అంటున్నాము, నాలుగో మాట, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. మోషే గారు ఎందుకు దేవుని సన్నిధి కోరుతున్నాడంటే, ఆయన సన్నిధిలో ఉన్న వారికి సంపూర్ణ సంతోషం అటండి, ఆనందం వస్తుందట, సంతోషం వస్తుందట. ఎప్పుడు నవ్వు ముఖం ఉంటుందండి. నవ్వు ముఖం ఉన్న వారిని ఎవరైనా రిసీవ్ చేసుకుంటారు. నవ్వుతూ ఉన్న వారిని, నవ్వు ముఖంతో ఉన్న వారిని మా ఇంటి రండి, మా ఇంటి రండి అని ఆహ్వానిస్తారండి. ఏడుస్తున్న వారిని ఎవరు కూడా ఆహ్వానించరు. మనకి ఆ నవ్వు దేవుని యొక్క సన్నిధి లభిస్తుందట. ఇక్కడ మోషే గారు అంటున్నాడు, అయ్యా నీ సన్నిధి నాతో వస్తే ఈ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా నా నవ్వు చెరిగిపోదయ్యా, ఎందుకంటే నువ్వు నాతో ఉన్నావు కనుక, నువ్వు నాకు తోడుగా ఉన్నావు కాబట్టి నా నవ్వు చెదిరిపోదు, నేను హ్యాపీగా ఉంటాను. నీ సన్నిధిగా నాతో లేకపోతే ఈ ప్రజల యొక్క పోరుకి, ప్రజల యొక్క బాధ నేను తట్టుకోలేను ఆయన అని మోషే గారు ప్రార్థిస్తున్నారండి. ఎక్కడేమో దావీదు అంటున్నాడు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ సన్నిధిలో పరిపూర్ణ ఆనందం కలదు. నీ ఇంటిలో సంతోషం ఉండాలంటే, నీ బిడ్డల జీవితంలో సంతోషం ఉండాలంటే, మన ఇంట్లో ఎల్లప్పుడూ నవ్వు ముఖాలు ఉండాలంటే మనం ఎల్లప్పుడూ కూడా కోరవలసిన, ప్రభువా నీ సన్నిధి నాతో ఉండయ్యా, నీ సన్నిధి నాతో రానిమ్ము. ఐదోది, దేవుని యొక్క సన్నిధి ఎందుకు మోషే గారు కోరుతున్నారంటే, దావీదు భక్తుడిచ్చిన కొటేషన్, ఆయన సన్నిధిలో నిత్య సుఖములు కలవు, నిత్య సుఖములు కలవు. సుఖవంతమైన జీవితము, సుఖవంతమైన సంసారము, సుఖవంతమైన అన్నిట్లో కూడా సారం కలిగి ఉండాలంటే, సుఖము అనుభవించాలంటే ఆయన సన్నిధి కోరాలండి. ఆయన సన్నిధిలో మనకు లభించే ఐదు బ్లెస్సింగ్స్, ఐదు బ్లెస్సింగ్స్ అండి. సుఖం కోసం మనం ప్రయాసపడుతున్నాం, సుఖం కోసం మనం కష్టపడుతున్నాం, సుఖం కోసం ఆరాటపడుతున్నాం. ఆ సుఖం కోసమే మన జీవితాల్లో అనేకమైన ప్రయత్నాలు మనం చేస్తున్నాం. ఆ సుఖం దొరికేది దేవుని సన్నిధిలో అండి. అందుకే ఆయన సన్నిధిని కోరాలండి. ఉదయకాలాన్ని ఆయన సన్నిధికి ఎందుకు రావాలంటే ఈ ఐదు ఆశీర్వాదాలు పొందడం కోసం దేవుని సన్నిధి రావాలండి.
దేవా నా దేవుడు నీవేనైనా, నీవే నాకు క్షేమము. దేవా నా దేవుడు నీవేనైనా, నీవే నాకు నన్ను కాపాడే దేవుడు, నన్ను కదల్చని దేవుడు, నన్ను ఎల్లప్పుడూ కూడా నిత్య నీ సన్నిధి నాతో ఉంటే నిత్య సంతోషము, ఎల్లప్పుడూ సంపూర్ణ సంతోషం నాతో ఉంటుంది. నీ సన్నిధి నాతో ఉంటే నిత్యము సుఖములతో నేను నింపబడతాను. నిత్యము నా బిడ్డలో ఆశీర్వాదాలతో నింపబడతాను. నిత్యము నా సంసారం క్షేమకరమైన సంసారం ఉంటుంది. నేను తలపెట్టే కార్యాల్లో ఆశీర్వాదాలు ఉంటాయి. ఇవన్నీ కూడా దేవుని సన్నిధి లభిస్తున్నాయండి. మోషే గారు దేవుని సన్నిధి కోరారు కాబట్టి మోషే గారు ఆశీర్వదింపబడ్డారండి. ఎవరికి దక్కలేని యొక్క దక్యత, ఎవరికి దక్కలేని యొక్క ఆశీర్వాదాలు మోషే గారి జీవితంలో చూచారు. ఈరోజు ఆయన సన్నిధిని కోరుతాం. ఆయన సన్నిధిలో ఈ 5 బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. ఒకటి, నీకు కుటుంబానికి క్షేమం కావాలంటే ఆ క్షేమం దొరికేది దేవుని సన్నిధిలోనే. 2, నీవు కాపాడబడాలంటే ఆ కాపాడబడే తనం దొరికేది దేవుని సన్నిధిలోనే. 3, నువ్వు కదల్చబడడానికి స్థిరంగా ఉండాలంటే ఆ స్థిరత్వం దొరికేది దేవుని సన్నిధిలోనే. 4, నువ్వు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలంటే ఆ యొక్క సంపూర్ణమైన సంతోషం ఇచ్చేది దేవుడు మాత్రమే. 5, నీ ఇంటిలో నిత్య సుఖములు ఉండాలంటే ఆయన సన్నిధిని కోరువరకు ఉండాలి. ఈ ఆయన సన్నిధిని నిన్ను కోరితే ఈ 5 ఆశీర్వాదాలు మనతో ఎల్లప్పుడూ వెలువడుతాయి. అతి దీవెనలు ఆశీర్వాదం లైవ్లో వీక్షిస్తున్న వారికి, సంఘానికి దేవుడు అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ దేవా, జయగల యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. రస ఈ ఉదయకాలాన్ని తన ప్రభా నీ ప్రియబిడ్డలు నీ ఆస్తుల కోసం వచ్చినారు. రసా దినాన్ని తన ప్రభా మోషే గారితో నీ సన్నిధి తోడుగుంచా కాబట్టి ఎర్ర సముద్రం పాలు చేశాడు నాయన. గిద్యోను గారితో నీ సన్నిధి ఉంచా కాబట్టి నాయన ప్రభు 300 మందితో విజయాన్ని సాధించాడు తండ్రి. రస దావీదు మహారాజుతో నీ సన్నిధి ఉంచా కాబట్టి నాయన గొలియాతును తుత్తునీలుగా చంపేశాడు నాయన ప్రభా. ఈరోజు తన ప్రభా నీ సన్నిధిని కోరుచున్నాం. నీ సన్నిధిలో ఉన్న ఆశీర్వాదం, నీ సన్నిధిలో ఉన్న బలము, నీ సన్నిధిలో ఉన్న మహిమ ప్రభావము, నీ సన్నిధిలో ఉన్న ఆశీర్వాదము వేదిక బిడ్డలుగా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. నా యేసు నీకు వందన స్తోత్రాలు తన ప్రభా. అయ్యా వెలుచుండగా తన ప్రభా రస నీ ప్రియ బిడ్డలందరితో మీరు వెళ్ళమని ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధి వారితో పంపించండి అయ్యా. రస నీ సన్నిధి వారి యొక్క కుటుంబాలతో పంపించండి. రైతు పడి వెళ్ళేవారు కానీ, రస సరంగలు కానీ, వ్యాపారాలు తిప్పేవారు కానీ, రస ప్రతి కుటుంబంలో తన ప్రభా నీ సన్నిధి ఉంచండి అయ్యా.
మహా అగాధం లాంటి సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు నాయన ఏ కీడు వాటిల్లకుండా అయ్యా నీ దూతల కంచె నీ బిడ్డల ఉంచమని ప్రార్థిస్తున్నా. నీ పరిశుద్ధమైన కాపుదల బిడ్డలు ఉంచమని ప్రార్థిస్తున్నా. నీ ఆత్మ తాకిడితో నీ బిడ్డలు నింపని ప్రార్థిస్తున్నా. నీ సన్నిధిని ప్రేమిస్తూ నాయన ప్రభావ వారి వ్యాపారాలు తిప్పుకున్న రీతిగా వారిని అభిషేకించండి. నీకు స్తోత్రాలు తండ్రి. మా బిడ్డలు దూర ప్రాంతంలో ఉన్నారు తండ్రి ప్రభావ, ప్రతి బిడ్డలను మీరు కనికరించండి. ప్రతి బిడ్డల పట్ల మీ కృప చూపండి అయ్యా. రాజా వారు ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలే కానీ, రాజా వ్యాపారాలు తిప్పుచున్న బిడ్డలే కానీ, రాజా చేతి పనుల కోసం ప్రయాసపడుతున్న బిడ్డలే కానీ అందరినీ తండ్రి ప్రభావ నువ్వు అభిషేకించమని ప్రార్థిస్తున్నా. రాజా నీకు స్తోత్రాలు తండ్రి ప్రభావ. ఈ దినము తండ్రి ప్రభావ తండ్రి అయ్యా ఎంతో రాజా ఆశతో వచ్చిన నీ బిడ్డలందరినీ తండ్రి ప్రభావ మీ తృప్తి వచ్చా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా నమ్మిక ద్వారా తండ్రి ప్రభావ కుటుంబానికి రాజా నీ ప్రియ బిడ్డలందరికీ నీ క్షేమాన్ని విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం. నా యేసు నీకు వందనాలు తండ్రి. ఈ నెల తన ప్రభా 27వ తారీఖు, 28వ తారీఖు, 29వ తారీఖు నాయన సంఘములో తన ప్రభా తనయ్య మీటింగ్స్ ఏర్పాటు చేయబడుచుండగా రాజా నా సంఘానికి క్షేమకరంగా, నా సంఘానికి ఆశీర్వకరంగా రాజా నీ ప్రియబిడ్డలు తన ప్రభా ఎవరైతే దాసులు వస్తున్నారో, సేవకులు వస్తున్నారో వారిని అభిషేకించండి అయ్యా. నా సంఘమును తన ప్రభా తన ప్రతి బిడ్డ దీవించబడాలి నాయన, ప్రతి కుమార్తె దీవించబడాలి, ప్రతి కుమారుడు దీవించబడాలి, ప్రతి తల్లి దీవించబడాలి, ప్రతి యవనస్తులు దీవించబడాలి నాయన. అభిషేకించండి యేసయ్య నీకు స్తోత్రాలు. వాక్యము ద్వారాగానే మాట్లాడండి అయ్యా, వాక్యంతోనే మీరు విత్తండి అయ్యా. ప్రభు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. రాజా నీ వాక్యంలో ఉన్న సారము, నీ వాక్యంలో ఉన్న ప్రభు గొప్పతనము నాయన అయ్యా నీ సేవకుడు ఎరిగి తన ప్రభా దాన్ని విత్తుటకు అడ్డుకున్న ప్రతి ఆటంకాన్ని అవరోధాన్ని యేసు నామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం అయ్యా. 27వ తారీఖున, 28, 29 నైనా మీరు అభిషేకించండి అయ్యా. వాతావరణం మీ స్వాధీనపరచుకోండి. సంఘం అంతటినీ తరపున మీరు బలపరచడానికి ఆ మీటింగ్స్ జయప్రదంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. నా యేసునికి స్తోత్రాలు తండ్రి. శక్తి చేత బలం చేత మీ ఏ కార్యం చేయట్లేదు కానీ నీ ఆత్మగా సమస్తము సాధ్యమునైనా నీ మీదే ఆధారపడుతుంటాను ప్రభా. అయ్యా నీ కార్యాల కోసం ఆశపడుతున్నాను తండ్రి. అయ్యా నీ మీద ఆధారపడుతుంటాను ప్రభా. నా సంఘము క్షేమాభివృద్ధులు నడవాలని కోరికతో ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయబడిగా రాజా సహాయపరిచిన బిడ్డలందరినీ నేను తండ్రి ప్రభా యేసు నామంలో, యేసు నామంలో వారిని దీవించండి అయ్యా. యేసు నామంలో వారిని దీవించండి అయ్యా. అయ్యా నీ కృపలో తండ్రి ప్రభా వారిని బలపరచమని ప్రార్థిస్తున్నా. నా యేసునికి వందన స్తోత్రాలు తండ్రి ప్రభా. అయ్యా ఆ దినం తండ్రి ప్రభా తండ్రి అయ్యా వ్యాపారాలు తండ్రి ప్రభా అయ్యా ప్రభా నీ సన్నిధిని ప్రేమించే బిడ్డలుగా వ్యాపారాల కన్నా నీ సన్నిధే అయ్యా నాకు ముఖ్యము అని తండ్రి ప్రభా నేను స్తుతించే బిడ్డలుగా నా చిన్న సంఘాన్ని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నా. రాజానికి స్తోత్రాలు తండ్రి.
అది సంఘానికి, గ్రామానికి, ప్రాంతాలకు ఆశ్చర్యకరమైన మీటింగ్స్ మలచండి. అయ్యా, ఏ అప్పు కానీ తన ప్రభు సంఘం మీద ఉండకుండా, ఏ అప్పు తన ప్రభు సేవకుని మీద ఉండకుండా నీ అభిషేకము తన ప్రభు తన సంఘం మీద మీ కుమరించమని ప్రార్థిస్తున్నా. యేసు నీకు వందన స్తోత్రాలు తన ప్రభా. రాజా, నువ్వు అద్భుతాలు చేసే దేవుడు నాయనా, నీ ఆశీర్వాదాలు మా అందరిమే కుమరించి మీరు నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదినం మాకు దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించే ప్రకారం క్షమించండి. మమ్మల్ని శోధనలో తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవు నా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము అయ్యా కూడి వచ్చిన సంఘం మీదను, లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలందరి మీదను తన ప్రభా అదే రీతిగా ఏ దినమునైనా ప్రభు వారి పని పాటల్లో, వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాల్లో, అయ్యా వారి చేతి పనుల్లో నిమగ్నమైన ప్రతి తల్లిని, తండ్రిని, అన్నదమ్ములను, అక్క చెల్లెలను అందరినీ దీవించి ఆస్వాదించి బలపరచును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.